Welcome back Golu channel.
ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
ఈరోజు మా బాబా వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది. చూడండి ఎలా సెలబ్రేషన్ డెకరేషన్ మొత్తం చేస్తున్నారు. ఇవన్నీ చైర్స్, బెలూన్స్, డెకరేషన్. ఇది పార్టీ నేమ్ చూడండి, welcome to Afra party. చూడ
I wish you many, many happy returns of the day. Many more birthdays to celebrate. And uh, God bless you with health, wealth, prosperity, security and longevity.
మొత్తం ఎగ్జిబిషన్. ఇది పాప్కార్న్ ఎగ్జిబిషన్ చూడండి. ఈరోజు రాత్రి తినడానికి మాకేమి ఇచ్చినారు చూడండి. ఇది బిర్యానీ, మొత్తం బగారా రైస్ బిర్యానీ. ఇది కేక్. పార్టీ బర్త్డే అయిపోయింది కాబట్టి పార్టీ కేక్ ఇచ్చారు. చూడండి కేక్.